Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు సాక్షి వార్తాపత్రికలో ఎటువంటి వార్తలు రాస్తారో చూద్దాం. ఒకసారి సాక్షి వార్తాపత్రికను చూసుకున్నట్లయితే ఎన్నికలకు సంబంధించి ప్రధాన వార్త రాసుకొచ్చారు. ఈ సడలింపులు పచ్చ సిరాతో అంటూ ఎన్నికల కమిషన్ ఉద్దేశించి రాశారు. పోస్టల్ బ్యాలెట్ ఆమోదంపై గత ఏడాది జూలై పంతొమ్మిదిన కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన మార్గదర్శకాలు చేసింది. అయినా కూడా వీళ్ళు టీడీపీ పార్టీ చెప్పినట్లు వింటున్నారని చాలా చాలా విమర్శలు వస్తున్నాయి. అయితే కనుక వైఎస్ఆర్సీపీ విమర్శలు పట్టించుకోకుండా ఏకధాటిగా వ్యవహరిస్తున్నారు. దేశ దేశ దేశవ్యాప్తంగా అవే అమలు అయినా మన రాష్ట్రంలో ప్రత్యేకంగా కొన్ని అమలు తీసుకొని వచ్చారు. కానీ డిక్లరేషన్ ఫారంపై అసిస్టెంటింగ్ అధికారి స్టాంపు లేకపోయినా సంతకం ఉంటే చాలు ఆమోదించాలని టీడీపీ విజ్ఞప్తి. ఆ మేరకు సడలింపిస్తూ నెల ఇరవై ఐదున రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఉత్తర్వులు. అసిస్టెంటింగ్ ఆఫీసర్ సంతకంపై అనుమానం వస్తే ఆర్ఓ జిల్లా అధికారులకు అంటున్నారు. జిల్లా ఎన్ని ఎన్నికల అధికారి వద్ద సంతకంతో పోల్చుకోవాలని ఆదేశాలు. ఇది పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు సమయంలో వివాదాలకు దారితీస్తుందంటున్న రాజకీయ పక్షాలు శాంతి భద్రతల సమస్యగా పరిణమిస్తుందంటూ ఆందోళన. రాష్ట్ర ఎన్నికల సంఘం మరీ ఇంత పచ్చ తమపై విస్మయం అంటూ ఖచ్చితంగా ఎన్నికల సంఘం ఏక ఏకపక్షంగా వ్యవహరిస్తుంది. టీడీపీ నాయకులు ఎలా చెప్తే అలా వింటుంది. ఖచ్చితంగా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా చర్యలు తీసుకుంటున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఆమోదంపై గత ఏడాది జూలై పంతొమ్మిది మార్గదర్శకాలు జారీ చేసినప్పటికీ ఇక టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు చెప్పినట్లు పచ్చ సీరాతో అంటూ వార్త రాసుకొచ్చారు. ఈ సడలింపులు ఎవరి కోసం, దేనికోసం అంటున్నారు. మన మన రాష్ట్రంలోని ఈ సడలింపులు ఎందుకు, మన మిగిలిన రాష్ట్రంలో ఎందుకు సడలించలేదు అంటే ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్న ఎన్నికల అధికారులు కొందరు కన్సర్న్లో మొలగారని అర్థం. అంటే ఎన్నికల సంఘం కొంతమందిని అడ్డు పెట్టుకొని ఎలాగైనా గెలవాలని చూస్తుందా అంటే పోస్టల్ బ్యాలెట్లో పెద్ద ఎత్తున రిగ్గింగ్ జరిగిందని అర్థం. ఇవన్నీ చూస్తుంటే కనుక దానికి అనుగుణంగానే ఉన్నాయని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఒకే సూచనలు సలహాలు ఉండాలి, అదేవిధంగా నియమ నిబంధనలు ఉండాలి. అలా నియమ నిబంధనలు దేశవ్యాప్తంగా ఉండాలి, సూచనలు సలహాలు ఉండాలి. అలా కాకుండా కేవలం నియమ నిబంధనలు సడలిస్తాం, టీడీపీ వాళ్ళ సలహాలు తీసుకుంటాం, టీడీపీ వాళ్ళ చెప్పినవే చేస్తాం, వైసీపీ వాళ్ళ సలహాలు తీసుకోం, వైసీపీ వాళ్ళ మొరను మేము పట్టించుకోమన్న తీరుగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంది. దానికి నిదర్శనంగా ఈ వార్త మనకి. ఎందుకంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ అనేది ఏకపక్షంగా వ్యవహరించకూడదు. ఇద్దరిని సమాంత అందరినీ సమాంతరంగా చూసుకుంటూ అందరు అందరి అభిప్రాయాలు తెలుసుకొని వాళ్ళు తదనుగుణంగా ముందుకెళ్ళాలి. అంతేకాక అంతేకాని ఈరోజు టీడీపీ వాళ్ళు చెప్పిన దానికంతా ఒత్తాసు పలికి వైసీపీ వాళ్ళు చెప్పిన దానికి వ్యతిరేకంగా పనిచేసుకుంటూ పోతామంటే కుదరదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది కుదరదు. ఖచ్చితంగా పచ్చ సీరాతో ఈ సడలింపులు అంటూ ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈ ఆరోపణలకు ఎన్నికల కమిషన్ ఏం సమాధానం చెప్తుందో చూడాలి. అదే ఈసీ ఎంపైర్లా లేదు, దానికి బాబు వైరస్ సోకింది, వారంలో టీడీపీ పీడ విరుగుడ, అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీనే, గత గీత దాటిన అధిక తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి హెచ్చరిక. ఏదైతే ఈసీ ఎంపైర్లా లేదు, ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారి గీత దాటారో ఆ గీత దాటిన అధికారులు మూల్యం చెల్లించుకోక తప్పదని సజ్జల రామకృష్ణారెడ్డి హెచ్చరించారు. అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీని అని ధీమా వ్యక్తం చేశారు. దానికి బాబు వైరస్ సోకింది, వారంలో టీడీపీ పీడ విరగడవుతుందని కూడా చెప్పారు. అదేవిధంగా కౌంటింగ్లో అప్రమత్తత అవసరం, ఫలితాలు వెలువడే వరకు ఏ ఏమరపాటు పనికిరాదు, అనుమానాలు నిష్పత్తి నేను కో చూసుకోవాలి. కౌంటింగ్ ఏజెంట్లు జాబితా పదమూడు ముప్పై ఏడులోకి అందివ్వాలి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు సజ్జల రామకృష్ణారెడ్డి సూచన. ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆ రోజు కౌంటింగ్ రోజు వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఫలితాలు వెలువడే వరకు ఏమరపాటు పనికిరాదు, అనుమానాలు నిష్పత్తి చేసుకోవాలి. కౌంటింగ్ ఏజెంట్ల జాబితా ముప్పై ఏడులోకి అందివ్వాలి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు సజ్జల రామకృష్ణారెడ్డి సూచన చేశారు. ఒకవైపు వైఎస్ఆర్సీపీ నాయకులు విజయంపై ధీమా వ్యక్తం చేస్తున్నా, మరోవైపు ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చేంత వరకు ఏమరపాటు పనికి రాకూడదు, ఖచ్చితంగా మనమే గెలుస్తున్నాము. ముప్పై ఒకటిలోక ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారో వాళ్ళందరినీ సన్నిద్ధం చేయాలి. సన్నిద్ధం చేసి నాలుగో తేదీ కౌంటింగ్ రోజు అప్రమత్తంగా ఉండాలి, ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకొచ్చారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంకో వార్త చూసుకున్నట్లయితే మూడు కేసుల్లో పిన్నెల్లికి ముందస్తు బెయిల్, ఫలించని పచ్చ బ్యాచ్ పోలీసులు కుట్రలు, రికార్డులు తారుమారు చేసి శక్తివంచన లేకుండా పనిచేసిన పోలీసులు వీరి కుట్రలను పటాపంచలు చేసిన న్యాయస్థానం అరెస్టుతో సహా పిన్నెల్లికి ఎలాంటి తొందరపాటు చర్యలు వద్దని పోలీసులకు ఆదేశం. కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించేందుకు ఈ మధ్యంతర బెయిల్ ఉత్తర్వులు జారీ చేసిన న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతి శర్మ ప్రతాప పలు షరతులు విధించిన కోర్టు పిన్నెల్లి తరపు న్యాయవాది అభ్యర్థన మేరకు ఓ షరతులో సవరణ చేసినట్లు కూడా చెప్పుకొచ్చారు. అయితే మూడు మూడు కేసుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ముందస్తు బెయిల్, పచ్చ ఫలించని పచ్చ బ్యాచ్ పోలీసులు కుట్రలు. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రజా నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకరు. ఎందుకంటే నాలుగు దఫాలుగా ఎమ్మెల్యేగా అయ్యారు, ప్రజాస్వామ్యంలో ఎన్నికల రాజ్యాంగబద్ధంగా జరిగిన ప్రచారాన్ని ఎన్నుకోబడ్డాడు. ఈ రోజు ఏంద్రా అంటే వాళ్ళు ఒకరిని తీసుకొచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఎలాగైనా ఓడగొట్టాలని చెప్పేసి ఒకప్పుడు ఇదే టీడీపీ ఆయనపై బ్యా ఆయనపై ఖచ్చితంగా అనర్హత వేటేసి మళ్ళా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఇలాంటి వాళ్ళతో అయితేనే మళ్ళా గెలిపించుకోగలరని చెప్పేసి అతను తీసుకొచ్చి ఆ నియోజకవర్గంలో అల్లర్లకు పాల్పడే విధంగా చేశారు. ఆ టీడీపీకి సంబంధించిన గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ ఓటర్లని ఓట్లు వేయనీయకుండా వాళ్ళను పోలింగ్ బూత్కు రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డుకున్న దాఖలాలు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళ పైన కేసులు పెట్టరు. అట్లాంటి పోలీసులను అడ్డుకున్న పోలీసులను ఏమన్నారు ఎన్నికల కమిషన్, ఇది విడ్డూరంగా ఉంది. కానీ అక్కడికి వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల వైసీపీ ఏజెంట్లను అక్కడి నుంచి తరిమేసిన వాళ్ళని ప్రశ్నిస్తే ఆ బెదిరింపు, తర్వాత ఎస్ఐని బెదిరించారు, సిఐని బెదిరించారు, హత్యాయత్నం ప్రయత్నం చేశారని చెప్పేసి పోలీసులపై హత్యాయత్నం కేసులు పెడతారు. అంటే మొదటగానే అంటే ఎన్నికలు జరిగిన రోజు కేసులు పెట్టండి రా నాయన అంటే ఎన్నికలు జరిగిన ఒక పది పదిహేను రోజుల తర్వాత కేసులు పెడతారు. అదేంటంటే పొంతనలేని సమాధానం చెప్తారు. అంటే ఎట్టకేలకు న్యాయస్థానం అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఊరట లభించింది. ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైపు న్యాయం ఉంది కాబట్టి ఆయనకు బెయిల్ ఇచ్చింది, ఖచ్చితంగా షరతులతో షరతులు అయితే విధించింది. కానీ ఎవరైతే పిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన సూచనల మేరకు ఒక సడలింపు కూడా ఇచ్చింది. మరి ఏదేమైనప్పటికీ న్యాయస్థానం అయితే న్యాయం గెలిచింది అనుకోవాలి. అయితే ఫలించని పచ్చబేత్ పోలీసుల కుట్రలను కూడా మనం చూడాలి. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే వేగంగా బీసీజీ వ్యాక్సినేషన్ మూడు నెలల్లో ఇరవై లక్షల మందికి పంపిణీ లక్ష్యం. తొలి రెండు వారాల్లోనే పదహారు శాతం వ్యాక్సినేషన్ పూర్తి. ఆరు వర్గాలకు చెందిన హై రిస్క్ వ్యక్తులకు టీకా వేస్తున్న వైద్య శాఖ డీబీ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తుందని చెప్పుకొస్తున్నారు. ఏదైతే డీబీ వ్యాధి రహితులకు ఉన్నారో ఆ టీబీ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు పడుతున్నాయి. మూడు నెలల్లో ఇరవై లక్షల మందికి పంపిణీ లక్ష్యం. తొలి రెండు వారాల్లోనే పదహారు శాతం వ్యాక్సినేషన్ పూర్తి. ఆరు వర్గాలకు ఆరు వర్గాలకు చెందిన హై రిస్క్ వ్యక్తులకు టీకా వేస్తున్న వైద్య శాఖ. ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రంలో ఎటువంటి ఆరోగ్యం అనారోగ్యం లేకుండా అంతా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి కంకణం కట్టుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి చర్యలుగా తీసుకొని దాదాపు ఇరవై లక్షల వ్యాక్సినేషన్ టీకాలు కేవలం ఎన్ని నెలల్లో మూడు నెలల్లోనే వేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారు. అయితే తొలి రెండు వారాల్లోనే అంటే పద్నాలుగు రోజుల్లోనే పదహారు పాయింట్ తొంభై ఎనిమిది శాతం అంటే ఇంకా దాదాపు మిగిలిన రోజుల్లో మిగిలిన వ్యాక్సినేషన్ అంతా పూర్తి అవుతుంది. ఇంకా కొద్ది రోజులు మిగిలిన ఆశ్చర్యపోల్సిన అక్కర్లేదు, ఎందుకంటే ఖచ్చితంగా వేగంగా వ్యాక్సినేషన్ పూర్తి చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి ఈ చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనారోగ్య ప్రాలదూరి ఆరోగ్యంగా ఉంచాలని ఆంధ్రప్రదేశ్ లక్ష్యం. అదేవిధంగా టీబీ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వెళ్ళనేది ఆంధ్రప్రదేశ్ ప్రధాన లక్ష్యం అని చెప్పుకొచ్చి రాసుకొచ్చారు. మరి ఇంతటి ఆ సాహసానికి ఒడగడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మనం కూడా కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే వజ్ర అన్వేషణ అంటూ వార్త రాసుకొచ్చారు. కర్నూలు, అనంతపురం జిల్లాల సరిహద్దుల్లో పొలాల వైపు అన్వేషణలు అన్వేషకుల పరుగులు. ఈ సీజన్లో ఇప్పటికే తొమ్మిది వజ్రాలు లభ్యం. ఏటా నలభై యాభై వజ్రాలు లభ్యమవుతున్న వైనం. తమ పొలాల్లోకి రావద్దని విజ్ఞప్తి బోర్డులు పెడుతున్న రైతులు. ఆఫ్రికా తరహాలో ప్రభుత్వమే వజ్రాలు కొనుగోలు చేస్తే మేలంటున్న వజ్ర అన్వేషకులు. కర్నూలు జిల్లా జొన్నగిరి సమీపంలోని పొలాల్లో వజ్రాలు వెతుకుతున్న జనం. ఏదైతే ఆ అనంతపూర్ కర్నూలు జిల్లాల్లో అనంతపూర్ కర్నూలు జిల్లా సరిహద్దుల్లో ఉన్న పొలాల్లో వజ్రాలు దొరుకుతున్న ఇప్పటి వరకు ఈ ఏడాది తొమ్మిది వజ్రాలు లభ్యమయ్యాయి. ఇది ఖచ్చితంగా ఏటా నలభై యాభై వజ్రాలు లభ్యమవుతున్న వైనం. ఇది తమ పొలాల్లోకి రావద్దని విజ్ఞప్తి బోర్డులు పెడుతున్న రైతులు. తమ పొలాల్లోకి వజ్రాన్వేషకులు వచ్చి పాడు చేస్తున్నారని ఒకవైపు రైతులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఆఫ్రికా తరహాలోనే ప్రభుత్వమే వజ్రాలు కొనుగోలు చేస్తే మేలంటున్న వజ్ర అన్వేషకులు. ఏదైతే వజ్రాలు అన్వేషణ చేస్తున్నారో ఆ వజ్రాలు అన్వేషణ చేసే వాళ్ళు ఖచ్చితంగా దొరికిన వజ్రాలని ఆఫ్రికా తరహాలోనే ప్రభుత్వమే ఈ వజ్రాలు కొని ఆ వజ్రాల అన్వేషణకు లకు సహాయ సహకారాలు అందిస్తే ఇంకా మంచిగా ఉంటుంది అంటున్నారు. అయితే కర్నూలు, అనంతపూర్ జిల్లా సరిహద్దుల్లో వజ్రాలు ఇప్పటికీ దొరుకుతున్నాయి. దీన్ని రాయలేని రాయలసీమ అంటారు కాబట్టి అక్కడికి ఇంకా వజ్రాలు ఉన్నాయి కాబట్టి దీన్ని రాయలసీమ అంటున్నారు. దీన్ని ఎందుకంటే ఒకప్పుడు రత్నాలను రాయలుగా రాసులుగా పోసి అమ్మారు కాబట్టి రాయలసీమ అని అని నానుడు ఉంది. ఏదేమైనప్పటికీ కర్నూలు జిల్లా జొన్నగిరి సమీపంలోని పొలాల్లో వజ్రాలను వెతుకుతున్న జనం చూడు కుప్పలు గుమ్మడిగా ఉండి వజ్రాలు వెతుకుతున్నారు. అంటే వజ్ర అన్వేషణ అనేది ఖచ్చితంగా వాళ్ళు నమ్ముతున్నారు వజ్రాలు దొరుకుతాయని. ఇప్పటికే నా ప్రతి ఏటా నలభై యాభై వజ్రాలు అమ్ముతున్న వైనం అయినా ఇప్పటికే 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 దాదాపు తొమ్మిది వజ్రాలు లభ్యమయ్యాయి. వాటిలో కొన్నింటిని నమ్మారు కూడా. మరి ఈ వజ్రాలను కూడా ఖచ్చితంగా ప్రభుత్వమే కొంటే బాగుంటుందని చూడరు. మరి ఏదేమైనప్పటికీ ఆ కర్నూలు, అనంతపూర్ జిల్లా వాసులకి ఇది ఒక వరం అనుకోవాలి. ఎందుకంటే వజ్రం దొరకడం అంటే ఆషామాషి కాదు. వజ్రం దొరికిందంటే వాళ్ళ పంట పండినట్లే. ఇట్లాంటి చోట్ల చాలా మంది వజ్రాల అన్వేషణకి వెళ్ళి అక్కడ వెతుకులాటలో ఉన్నారు. ఖచ్చితంగా ఆ కొంతమంది తమ సమయాన్ని కూడా వృధా చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ వజ్రాన్వేషకులు ఒకటే అభ్యర్థన చేస్తున్నారు, వాళ్ళ వజ్రాలను ప్రభుత్వమే కొంటే బాగుంటుంది అని. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే రోహిణి తీవ్రత లేనట్టే అంటూ ప్రధానంగా వార్త రాసుకొచ్చారు. మూడు రోజులు స్వల్పంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, వడగాల్పులకు ఆస్కారం లేదంటున్న ఐఎండీ గంటకు ముప్పై నలభై కిలోమీటర్ల వేగంతో పశ్చిమ గాలులు వీస్తున్నాయని అంటున్నారు. అయితే రోహిణి తీవ్రత లేనట్టే, రోళ్ళు పగలే ఎండలు సైతం ఉంటాయి ఈ రోహిణి కార్తెలు. అట్లాంటిది ఈ రోహిణి కార్తెలు తీవ్రత లేనట్టే అంటూ ప్రధానంగా చెప్పుకొచ్చారు. మూడు రోజులు స్వల్పంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, ఆ తర్వాత వడగాల్పులకు ఆస్కారం లేదంటున్న ఐఎండీ గంటకు ముప్పై నలభై కిలోమీటర్ల వేగంతో పశ్చిమ గాలులు వీయనున్నాయని చెప్పుకున్నారు. మరి చూసుకున్నట్లయితే ఇంకో వార్త చూసుకున్నట్లయితే ఆ పిల్లల మార్కులు నేరుగా తల్లిదండ్రులకే ఉన్నది. రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి హోలిస్టిక్ రిపో రిపోర్ట్ కార్డు తల్లిదండ్రులకు ఎస్ఎంఎస్ రూపంలో పంపుతున్న పాఠశాల విద్యాశాఖ ఒకటి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ప్రగతిపై తల్లిదండ్రుల వివరణ. అరవై ఒక్క అరవై ఒక్క లక్షల మందికి ఎస్ఎంఎస్లు వంద శాతం పూర్తి చేసిన ప్రభుత్వం స్కూల్స్, ఎనభై తొమ్మిది శాతంతో వెనుకబడ్డ ప్రైవేట్ స్కూల్స్. ప్రైవేట్ స్కూల్స్లో ఏదైనా ముందంజ ఉంటుంది అనుకుంటారు, కానీ ఇక్కడ అనూహ్యంగా ప్రైవేట్ స్కూల్స్ కంటే ప్రభుత్వ స్కూల్స్ వాళ్ళ అందించాల్సిన సమాచారాన్ని ఎస్ఎంఎస్ రూపంలో దిగ్విజయంగా వంద శాతం ప్రభుత్వ స్కూళ్ళు పూర్తి చేస్తే ప్రైవేట్ స్కూల్స్ నిర్వీర్యంగా ఎనభై తొమ్మిది శాతంతోనే సరిపెట్టుకున్నారు. అయితే ఒకటి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ప్రగతిపై తల్లిదండ్రులకు వివరణ ఇవ్వనున్నారు. అయితే ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవడమే లక్ష్యం, ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత విద్యకు చేరవేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఎవరైతే వాళ్ళ మార్కులకు సంబంధించిన మార్కులకు కూడా తల్లిదండ్రులకు తెలియజేసి వాళ్ళ ప్రగతికి ఉన్నత అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వ పాఠశాలలు పునాది వేస్తుంటే ప్రైవేట్ పాఠశాలలు కొద్దిగా వెనుకబడ్డాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ సాక్షి వార్తాపత్రికలో వార్తలు అయితే ఇవి. మరి సాక్షి వార్తాపత్రికలు రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.